పవన్ కళ్యాణ్ నటించిన Hari Hara Veeramallu సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు సైబరాబాద్ పోలీసులు అనుమతి ఇచ్చారు. అయితే, ఈవెంట్కు సంబంధించిన అన్ని బాధ్యతలు నిర్మాతలపైనే ఉంటాయని పోలీసులు స్పష్టం చేశారు. నేడు సాయంత్రం Pawan Kalyan Harihara Veeramallu pre release event Hyderabad శిల్పకళా వేదికలో ఘనంగా జరగనుంది. అయితే ఈ ఈవెంట్కి కొంతమంది ఫ్యాన్స్కి మాత్రమే అనుమతి ఇచ్చారు. తాజాగా ఈ ఈవెంట్కి పోలీస్ పర్మిషన్ క్లియర్ అయింది. దీనిపై పోలీసులు మాట్లాడారు. హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్కు కొన్ని షరతులతో కూడిన అనుమతి ఇచ్చారు సైబరాబాద్ పోలీసులు. 1000 నుంచి 1500 మందికి మాత్రమే అనుమతి ఉంది. ఈవెంట్కి నిర్మాతే పూర్తి బాధ్యత వహించాలని పోలీసులు కండిషన్ పెట్టారు. బయట క్రౌడ్ మొత్తాన్ని కూడా కంట్రోల్ చేసుకోవాలని చెప్పారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరిగినా నిర్మాతే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది అని పోలీసులు తెలిపారు. నటించడం తప్ప సినిమాను ప్రమోట్ చేయడం రాదు. దీంతో ఈవెంట్కి పర్మిషన్ ఇచ్చినా మొత్తం ఈవెంట్కి నిర్మాతనే సంబంధం, సెక్యూరిటీ పరంగా కూడా లోపల, బయట నిర్మాతే ఏర్పాట్లు చేసుకోవాలని సూచించినట్లు తెలుస్తుంది. చివరగా, Hari Hara Veeramallu ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహణలో నిర్మాతలు అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలి. పోలీసులు విధించిన షరతులను పాటించడం చాలా ముఖ్యం.